మా పేరు వచ్చేసి పాతకడప సిద్ధయ్య. మా అమ్మవారు కూలి పనికి వెళ్తారన్న. మా నాన్న లేడు, చనిపోయిండు. నేను pawankalyan వీరాభిమాని అన్న. నాకు అమ్మవారు ఆరు సంవత్సరాల నుంచి ఎల్లమ్మ తల్లి అమ్మవారు ఒంట్లోకి వస్తుందన్న.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది వచ్చేసి రెడ్డికోటాల, కాశీనాయన మండలం, వైఎస్ఆర్ kadapa జిల్లా, బద్వేలు నియోజకవర్గం అన్న. ఇక్కడ అమ్మవారు మాకు చెప్పిన అప్డేట్ ఏంటంటే, pawan kalyan సార్ మినిమం డెబ్బై రెండు సీట్లు తీసుకుంటే కనుక నలభై నలభై ఐదు నుంచి నలభై తొమ్మిది యాభై తొమ్మిది లోపు ఖచ్చితంగా సీట్లు వచ్చి pawan kalyan సార్కి వస్తాయని చెప్పి, మినిమం tdp నూట మూడు సీట్లు తీసుకోవాలని tdp కి డెబ్బై ఒకటి సీట్లు వస్తాయని అమ్మవారు చెప్పడం జరిగిందన్న. ఇందుకోసం నేను కలవడానికి రేపు నిన్న నైట్ పదింటికి ఇక్కడికి వచ్చాను. ఇప్పుడు దాకా నాకు వెళ్ళలేదు, కానీ ఇక్కడ నుంచి కలిసిన ఈసారి మరి నేను ఖచ్చితంగా pawan kalyan సార్ సీఎం అవుతాడు, వచ్చి నేను మళ్ళీ కలుస్తానని కోరుకుంటున్నా. pawan kalyan సారు నామినేషన్కి వెళ్ళి ఒక రోజు ముందైనా వాళ్ళ అమ్మ వారి కాళ్ళకు దర్శ దీవెన తీసుకోవాలి. ఆ pawan kalyan సార్ ఖచ్చితంగా శివాలయం టెంపుల్కి వెళ్ళడం వల్లనే ఆయనకు మంచి జరుగుతుందని మేము కోరుకుంటున్నాం. ఈ రెండు వేల ఇరవై మూడులో ఆయన రెండు చోట్ల ఓడిపోయింది, దాని గురించి మాకు అనవసరం. ఇప్పుడు అమ్మవారు చెప్పింది మాత్రమే జరుగుతుంది. ఖచ్చితంగా pawan kalyan సార్ సీఎం అవుతాడని మేము కోరుకుంటున్నాం. రెండున్నర సంవత్సరం నేను చెప్పింది ఖచ్చితంగా జరిగితే అంతకన్నా మహాభాగ్యం ఏం లేదన్న. ఖచ్చితంగా జరుగుద్దని నేను కూడా కోరుకుంటున్నాను అన్న. మళ్ళీ నన్ను సార్ ఒకసారి పిలిపిస్తాడని కూడా నేను కోరుకుంటున్నాను.